Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సర నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. మరి కన్యా రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహు, కేతువు, శని, గురుల యొక్క సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. నెల ఫలితాలు తెలుసుకున్నప్పుడు మిగతా గ్రహాల కోసం చర్చించుకుందాం. అయితే ఈ నాలుగు గ్రహాల్లో రెండు గ్రహాలు మీకు అనుకూలంగా ఉండడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే అత్యంత అనుకూలమైన గ్రహం రాహు కన్యారాశి వారికి. అలాగే గురుగ్రహం, ఈ సంవత్సరం గురుగ్రహం మూడు రాశులు మారడం జరుగుతుంది. అందువలన ఇంచుమించుగా మీకు ఇదంతా కూడా అనుకూలంగా ఉండడమే జరుగుతుందన్నమాట. పది, పదకొండు, పన్నెండులో కూడా వస్తాడు ఈ సంవత్సరంలో గురువు. అయితే కేతు ఆల్రెడీ పన్నెండో స్థానంలో ఉండడం అన్నది కొంతవరకు మైనస్, అది కొంతమందికి ప్లస్ కూడా మారుతూ ఉంటుంది. ఎందుకంటే కేతువు కొంతవరకు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి నిరాశ నిస్పృహతో జీవితాన్ని వదిలివేసి మామూలుగా ఆధ్యాత్మిక మార్గంలోనో లేదంటే ఏదన్నా ఒక ప్రశాంతమైన జీవితము, ఒక సన్యాసి జీవితం గడుపుదాం అనుకున్న వాళ్ళకి కేతువు సహకరిస్తుంటాడు. అంటే ఈ విధంగా ఉంటే ప్రస్తుతం మరి కన్యా రాశి వారికి ఈ సంవత్సరంలో డిసెంబర్ ఐదు వరకు కూడా రాహు ఆరో స్థానంలో సంచరిస్తూ అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఒక పోటీకి వెళ్ళినా, ఒక కోర్టు కేసు వేసుకున్నా, ఏ విషయంలో అయినా సరే మీకు విజయం అన్నది రావడం జరుగుతుంటుంది. అంటే ప్రధానంగా చెప్పాలంటే మీరు ఎవరితో విరోధం పెట్టుకున్నా వాడికే నష్టం, అవతల వాడు విరోధం పెట్టుకున్న వాడికే నష్టం విధంగా ఉంటుందన్నమాట ఈ రాహు. అందువలన సాధ్యమైనంత వరకు అటు క్రీడా రంగంలో ఉన్న, వైద్య రంగంలో ఉన్న, ఏ వృత్తిలో ఉన్నా సరే మీరు చాలా కాంపిటేటివ్గా ముందుకెళ్ళిపోవచ్చు. ఖచ్చితంగా అంతిమ విజయం మాత్రం మీకు రావడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే రాహుకు సంబంధించినటువంటి సాఫ్ట్వేర్ రంగం, సినిమా రంగం, వైద్య వృత్తి, వీటిలో మీకు ఏమన్నా ప్రవేశం కావాలనుకున్నా, అందులో వ్యాపార పరంగా వెళ్ళాలన్నా, ఉద్యోగపరంగా వెళ్ళాలన్నా కంప్లీట్గా సక్సెస్ రావడం జరుగుతుంది. మెయిన్గా ఎవరైతే కన్యా రాశి, కన్యా లగ్నం వారు కూడా ఈ సంవత్సరం మెడికల్ ఎంట్రన్స్లో ప్రవేశించి మెడికల్ విద్యని తీసుకుందాం అనుకున్న వాళ్ళకి కంప్లీట్గా మీకు సక్సెస్, అలాగే మెడికల్లో ప్రవేశం రావడం జరుగుతుంది. అది మీరు పీజీ అయినా ఎంబీబీఎస్ అయినా ఇంకోటైనా కంప్లీట్గా మెడికల్ వారికి మాత్రం చాలా అనుకూలిస్తూ ఉంది. సినిమా రంగంలో వారికి అంటే ఎక్కువ ఈ చిన్న చిన్న టెక్నీషియన్స్, ఆర్టిస్టులు అంతా కూడా కన్యారాశిలో ఉంటారన్నమాట. వారికి కూడా చాలా అవకాశాలు ఇంచుమించుగా సంవత్సరం అంతా కూడా చేతి నిండా పని వచ్చే విధంగా మీరు చేయడం జరుగుతూ ఉంటుంది. కొద్ది ప్రయత్నంతో ఎక్కువ లాభం పొందుతారు. దాని తర్వాత ఏంటంటే శని ప సప్తమ స్థానం సంచారం అనేది చాలా వరకు ఈ వివాహ సంబంధించిన విషయాల్లో అంటే వాళ్ళు వారి ఏజ్ని బట్టి దాన్ని బట్టి కొంతమందికి అయితే ఈ భార్య లేదా భర్తకి అనారోగ్యం వల్ల విడివిడిగా ఉండొచ్చు, సంసార జీవితానికి దూరంగా ఉండొచ్చు. లేదంటే ఉద్యోగరీత్యా భార్య ఒక చోట భర్త ఒక చోట ఉద్యోగం చేయడం వల్ల అటువంటి లోటు రావచ్చు. ఈ విధంగా కొంతమందికి అది వివాహమే జరగకుండా కొంతకాలంగా ఇంకా ఎంత వెయిట్ చేసినా వివాహం దగ్గరికి వచ్చి మిస్ అవ్వడం ఆ విధంగా కూడా ఉండే అవకాశం ఉంది. అంటే సప్తమంలో ఉన్నటువంటి శని సాధారణంగా ఈ శృంగార జీవితానికి, ఈ వివాహ బంధానికి పెద్దగా అంగీకరించడం జరగదు. సింగిల్గా ఉన్న వాళ్ళకి వివాహం అయినా కూడా భార్యాభర్తలు దూరంగా ఉండడానికి, ఫిజికల్గా కలవకుండా చేస్తూ ఉంటాడు ఈ శని భగవానుడు. ఆ కారణం వల్ల కొద్ది జాగ్రత్తగా మీరు అండర్స్టాండింగ్ చేసుకొని ఏదో విధంగా ఈ సంవత్సరం భార్యాభర్తల విషయంలో అడ్జస్ట్మెంట్ అవ్వాల్సి ఉంటుంది. అయితే వృత్తిపరంగా కూడా ఇద్దరు చెరువు చోట ఉండడం వల్ల, చాలా బిజీగా ఉండడం వల్ల కూడా ఇటువంటి ఎడబాటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వృత్తిపరంగా కూడా చాలా బిజీగా ఉంటారు. కొన్ని సందర్భాల్లో మీరు మీ పనులతో పాటు ఒక కార్మిక నాయకుడుగాను, ఒక బిజీగా ఉండే డాక్టరు, పారిశ్రామికవేత్త, వైద్యుడిగాను ఉండడం వల్ల కూడా మరి ప్రపంచం బయట ప్రపంచానికి చాలా బిజీగా ఉంటూ వారికి సర్వీస్ చేస్తూ ఈ కుటుంబ విషయాల్లో భార్య లేదా భర్తకి తగు విధంగా సంతృప్తి పరచడం కూడా ఉంటుంది. కాబట్టి కొద్దిగా అది మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఉంటే గురుగ్రహం ప్రస్తుతం దశమ స్థానంలో జూన్ ఒకటో తారీఖు వరకు ఉంటాడు. అంటే వృత్తిలో గౌరవం పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, మీ కింద పనిచేసే వాళ్ళు మీకు సహకరిస్తారు, మీ అధికారులు కూడా మీకు ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, టీచింగ్ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళకి, న్యాయవాది వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక మంచి గురువు లభించడం వల్ల మీరు మీ వృత్తిని ఇంకా నైపుణ్యంగా పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. చతుర్థాన్ని వీక్షించడం వల్ల ఏదో రకంగా మీరు మీ స్థిరాస్తిని మీరు స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే రుణం చేయడం ద్వారా సొంత గృహం కొనుక్కునే అవకాశం ఉంది. ఏదైనా మొత్తం మీద గృహయోగం అన్నది ఈ గురుగ్రహం ద్వారా మీకు లభిస్తూ ఉంటుంది.
జూన్ ఒకటి తర్వాత పదకొండో స్థానంలోకి గురుగ్రహం రావడం వల్ల వివాహపరంగా ఉన్నటువంటి సమస్యలు చాలా వరకు సాల్వ్ అవుతాయి. మాతృ అంటే తల్లిగారి నుంచి, తల్లిదండ్రులు బంధువుల నుంచి మీకున్నటువంటి చర స్థిరాస్తుల నుంచి ఆదాయం పెరుగుతుంది. ఇతరుల ఆధీనంలో ఉన్నటువంటి స్థిరాస్తి స్వాధీనం చేసుకుంటారు. ఆస్తి మీద ఆదాయం లభిస్తుంటుంది. భార్య లేదా భర్తకి ఏదైనా ఉద్యోగ అవకాశాలు రావడం వల్ల వారి యొక్క ఆదాయం కూడా మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా kanya rasi వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ ఒకటి నుంచి అక్టోబర్ ముప్పై వరకు ఒక స్వర్ణయుగంలా ఉంటుందన్నమాట. ధన విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, తల్లి విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ సంపూర్ణమైనటువంటి డెవలప్మెంటు, ఇంప్రూవ్మెంటు రావడం జరుగుతుంది. ఆ సమయంలో ప్రతి నిరుద్యోగి ఉద్యోగిగా మారుతాడు. ప్రతి ఒక్కరికి ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఇంచుమించుగా డిసెంబర్ ముప్పై తర్వాత మళ్ళా గురువు వ్యయంలోకి వచ్చి సింహరాశిలోకి రావడం వల్ల పిల్లల కొరకు వ్యయం చేయడం, ఆగిపోయిన విద్య కంప్లీట్ చేయడం, సంతానం కొరకు చేసే ప్రయత్నాలు ఫలించడం, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం అంతా జరుగుతుంది. బట్ ఏదైనా kanya rasi వారికి గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉన్నది. ఏదైనా మీరు శనిగ్రహానికి, కేతుగ్రహానికి పరిహారం చేసుకుంటే గురువు రాహు ఇచ్చే ఫలితాలు మీరు సంపూర్ణంగా పొందగలుగుతూ ఉంటారు. ఏదైనా ఒక పాపగ్రహ ప్రభావం మన మీద ఎక్కువగా ఉన్నప్పుడు అనుకూలమైన గ్రహాలు ఇచ్చే ఫలితాన్ని మనం పొందలేకపోతుంటాం. కాబట్టి కంప్లీట్గా మీరు ఈ సంవత్సరంలో శని భగవానుడికి, కేతువుకి మరి పరిహారాలు చేసుకుంటే ఖచ్చితమైనటువంటి ఇంప్రూవ్మెంట్ ఈ సంవత్సరంలో మీకు ఉండబోతుంది. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే రెండు ఆరు ఇరవై ఆరు కాబట్టి శని యొక్క ప్రభావం ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి రెండు చంద్రుడు, ఆరు శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు తొమ్మిది గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకము ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ తొమ్మిది గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వాడి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి.
మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో లేదంటే కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్లాగా ఏర్పాటు చేయడం, మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వ.